సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణం నందు బుధవారం నాడు శ్రీ చైతన్య విద్యాలయంలో ఘనంగా సైన్స్ దినోత్సవం నిర్వహించారు. విద్యార్థులు రకరకాల పరిశోధనలు, పరికరాలు ప్రదర్శించి వాటి గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మండల విద్యాధికారి డి అంజయ్య పాల్గొన్నారు. అనంతరం పాఠశాల ప్రిన్సిపల్ సదానందం మాట్లాడుతూ సివి రామన్ భౌతిక శాస్త్రంలో ఎన్నో ప్రయోగాలు చేసి విశ్వ విజేత సైంటిస్టుగా పేర్కొంది. భౌతిక శాస్త్ర విభాగంలో రామన్ ఎఫెక్ట్ ప్రయోగానికి నోబెల్ శాంతి బహుమతి రావడం ద్వారా ఈ రోజున సైన్స్ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. సైన్స్ ప్రాముఖ్యతను విద్యార్థులకు అవగాహన కల్పించి సైన్స్ విభాగంపై మక్కువ పెంచేందుకు ప్రతి ఉపాధ్యాయుడు కృషి చేయాలని పేర్కొన్నారు.
How can you, yeah, demonstrate yourself first.
Good evening, sir. First, we are Good afternoon, sir.
Good afternoon.
8th standard. This project name is carbon purification.
Yes.
This aims to remove inorganic and organic pollutants and effluent colors from effluent streams. The materials required are thermocol, color papers, color
Okay, very good. Chalo.
chemical.
Yeah, demonstrate yourself first, introduce yourself. Okay. Is it live brain really? What is red color? What is blue color? Swami sir.
Sir. Next little loud.
MRF factory, very good.
విద్యార్థి దశ నుండే సైన్స్ గురించి అవగాహన చేయాలి, కొత్త కొత్త ఆవిష్కరణలు చేయాలి. భారతదేశానికి కావలసిన రైతులకు కానీ, లేకుంటే టెక్నాలజీ సందర్భంగా కానీ, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఈ ఇప్పుడున్న కంప్యూటర్ యుగంలో మనకు కావాల్సిన ఆవిష్కరణలు చిన్నప్పటి నుంచే విద్యార్థుల లోపల అవగాహన చేస్తే వాళ్ళు పెద్దగైన తర్వాత బాగా నేర్చుకొని కొత్త కొత్త ఆవిష్కరణలు చేసి మన సమాజానికి ఉపయోగపడే వస్తువులను మరియు అన్ని వ్యవసాయానికి సంబంధించిన వాటిని మరియు సులభంగా ఎక్కువ పంటను పండించడం కానీ, లేకుంటే పరిశ్రమల్లో ఎక్కువ వస్తువులు తయారు చేయడానికి లేదా వాటికి కావాల్సిన యంత్ర సామాగ్రి కానీ, లేకుంటే కొత్త కొత్త ఆవిష్కరణలు చేయడానికి మనం భారతదేశం ప్రపంచానికి ఒక దిక్సూచిగా ఉంటుంది. ఆ ఉద్దేశంతో బాల్యదశ నుండే ఈ సైన్స్ ఎక్స్పో అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి విద్యార్థి సైన్స్ గురించి రోజు తెలుసుకోవాలి కొంత. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా ఉపాధ్యాయులకు, నిర్వాహకులకి మరియు మేనేజ్మెంట్కి మరియు ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేక అభినందనలు. Thank you. జై తెలంగాణ.
To become good afternoon. Yeah, very good afternoon to one and all. Please welcome our chief guest, physics professor, physics lecturer, Rajireddy garu, and chemistry lecturer of Degree College, Shankar garu, with a big warm hands. Thank you, sir, for your arrival. We expected our Patanjali sir also, but he was a little busy. Soon after, within 10 minutes, our MEO sir, Honorable MEO sir of three mandals, Anjay garu, Honorable Anjay garu also going to come. And soon after, our AGM sir and coordinators, Sir Swami sir also going to be joined. Thank you. Your children, we are very happy here to see you all with your young minds, technical minds, scientific temperament in all among you. See that this is very auspicious, the day of the children, where your knowledge, your research aptitude, your scientific temper, your longevity in science. Science means not science textbook. Science in the sense knowledge. Science in the sense knowledge. Knowing of anything, to know anything is called science. The definition, the correct definition of science. See that in front of you, you are the forthcoming generation. You are forthcoming generation. In front of you, there are many difficulties, many hurdles. చాలా సవాళ్ళు ఉన్నాయి మీ ముందు, మీ యంగ్ మైండ్స్ ముందు.